కార్యకర్తలు, నాయకులకి, అలాగే ఆడపడుచులకి, వేదిక మీద ఉన్న వరికుంటపాడు మండల అధ్యక్షులు మదన్నకి, అలాగే మన జడ్పీటీసీ రాజేంద్ర గారికి, మిగతా నాయకులందరికీ దయచేసి వరకు మాకు టైం ఎక్కువ లేదు. మిగతా నాయకులందరికీ, వేదిక మీద ఆసీనుల నాయకులందరికీ నా ధన్యవాదాలు, నా శుభాభినందనలు. వరికుంటపాడులో ఒక ప్రోగ్రాం చేసామంటే దాని కథ అప్పుడే తెలిసిపోద్ది. అంటే వరికుంటపాడు అనే పేరు లేకుండా ఈ కార్యక్రమం వీడియోలు కానీ బయటికి వెళ్తే ఇది వరికుంటపాడు మండలంలోనే జరిగిందని బయట తెలిసిపోద్ది. అంత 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 ఇది ఉండదు ఇక్కడ ఆ అభిమానం కానీ ఆ క్వాలిటీ కానీ. వారికి ఒక్కసారి ధన్యవాదాలు. కానీ గుర్రారెడ్డి బాగా చేయలేదని కాదు, గుర్రారెడ్డి కూడా బాగా చేసాడు. గుర్రారెడ్డి కూడా బాగా చేశాడు, గుర్రారెడ్డి కూడా బాగా చేశాడు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రివర్యులు, మన యువ నేత, భవిష్యత్తు నేత, విద్యావంతుడు. విద్యావంతుడు అని ఎందుకు చెప్తున్నానంటే హోల్ ఇండియాలోనే అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అంటే ఐవీ లీగ్స్ లో టాప్ నైన్ యూనివర్సిటీస్ ఉంటాయి. అంటే వరల్డ్ లోనే టాప్ నైన్ కాలేజెస్ అవి. వాటిల్లో ఎంబీఏ చేసి అలా విద్యావంతుడు ఒక పొలిటీషియన్ గా మన ఇండియాలో ఉన్నారంటే అది లోకేష్ బాబు గారు. వారి జన్మదినం సందర్భంగా ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. దాదాపుగా మనం ఉదయం మొదలు పెట్టాము ఈ కార్యక్రమాలు, జన్మదిన వేడుకలు ఇంకా కూడా కంటిన్యూ చేస్తానే ఉన్నాం. ఈ రోజున సీతారాంపురం మండలంతో మనం ఈ రోజున ముగించుకోబోతున్నాం. ఒకసారి చూస్తే ఉదయం జరిగిన కార్యక్రమంలో మన తల్లికి వందనం బెనిఫిషరీస్, మదర్స్ తల్లులు, అలాగే సిలిండర్ వచ్చిన తల్లులు, అలాగే మన బస్సుల్లో ప్రయాణం చేస్తున్న మహిళామణులు, ఆడపడుచులు అందరూ కలిసి మేము లోకేష్ బాబు గారికి ఒక మానవహారం లాగా ఏర్పడి వారికి జన్మదిన వేడుకలు చెప్తామని నెలల్లో ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మనం పేదవారికి మనం ఇవ్వడం జరిగింది, ఎవరికైతే కష్టం ఉందో వాళ్ళకి. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా వెల్ఫేర్ కానీ మీరు చూసారు ఒక్కసారి లోకేష్ బాబు గారిని పద్దెనిమిది నెలల్లో అమెరికా తిరిగారు, దావోస్ రెండు సార్లు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా కూడా, కేవలం అమెరికా వెళ్ళినా కూడా, నేను ఆ రోజు ఉన్నాను అమెరికాలో ఉన్నప్పుడు, ఒక్క కార్యక్రమానికే తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఎన్టీఆర్ గారి విగ్రహం అట్లాంటాలో ఓపెన్ చేసుకున్న ఒక కార్యక్రమానికి నేను కూడా వెళ్ళాను. ఆ కార్యక్రమం ఒకటి తప్పితే మిగతా టైం అంతా కూడా ఏదో ఒక కంపెనీ సీఈఓతోనో ఏదో ఒక కంపెనీతో కూర్చొని నాలుగు ఉద్యోగాలు తీసుకురావాలి, ఆ కంపెనీని ఇక్కడ తీసుకురావాలని తపన పడే మనస్తత్వం.
ఎక్కడ హంగు ఆర్భాటాలకు వెళ్ళే మనస్తత్వం కాదు. పేదలకి దగ్గరగా ఉండాలి, ప్రజలకి దగ్గరగా ఉండాలి, వారికి సహాయం చేయాలి అని ఈ రోజున ఆయన జన్మదిన వేడుకలు కూడా హంగు ఆర్భాటాలు లేకుండా చారిటీ యాక్టివిటీస్ తోటే పేదలకు దగ్గరగా నలుగురు సహాయం చేసే విధంగా మన కార్యకర్తలకి దిశానిర్దేశం చేయమని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారి సూచనల మేరకు ఈ రోజున మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా ఉన్నాం. వారు ఈ కార్యక్రమాలకి వెనుదన్నుగా నిలుస్తున్న మన వరికుంటపాడు మండలం కానీ, ఈ స్పాన్సర్షిప్ కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే డబ్బుతో కూడుకున్న పని. ఈ రోజున దాదాపుగా మూడు వందల యాభై దుప్పట్లు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మనంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాల్లో ఉన్న పేదల దగ్గరికి కానీ వెళ్ళగలిగితే తెలుగుదేశం పార్టీకి ఉదయగిరి నియోజకవర్గంలో తిరుగులేదు. ఇంకా నేను మనసు పెట్టుకుని మీరు వారిని కానీ మనం కానీ దగ్గర తీసుకొని వారి కష్ట సుఖాలు తెలుసుకొని వారిని కానీ మనం దగ్గర తీసుకోగలిగితే పేదవాళ్ళని తెలుగుదేశం పార్టీని విజయ పదంలో ముందుకి రాబోయే ఐదు కాదు, ఆరు సార్లు కాదు, పది సార్లు అయినా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. దయచేసి ఆ విధంగా మనం కృషి చేద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మన మధు గారికి, అలాగే మన మిగతా అందరికీ కూడా, మధుతోటి వర్క్ చేసిన అందరికీ కూడా, దయచేసి పేర్లు మిస్ అవుతారు మళ్ళీ ఏదో చెప్పకపోతే, దయచేసి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పటిలాగా మన లక్ష్మీనారాయణ శ్రీకాంత్ ముందుంటారు, ముందు మొత్తం అధ్యక్షత వహించడానికి కానీ లేకపోతే యాక్టివ్ గా ఉంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా మదనతోటి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. అలాగే నాగిరెడ్డి అన్నకి పెద్దలు, ఆయన చాలా సీనియర్ నాగిరెడ్డి అన్న, ఆనం రామనారాయణ అన్నతోటి ఎంతో అనుబంధం ఉంది. వారి బ్లెస్సింగ్స్ తోటే మనం ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా ముందుకు పోతాం. అలాగే మన గురువారెడ్డి నాగిరెడ్డి అన్నకి, గురువారెడ్డి అన్నకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అన్నగారు ఎన్టీఆర్ వర్ధంతి రోజున మనం ఒక మాట అనడం జరిగింది. ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో కూడా అన్నగారి విగ్రహం వచ్చే వర్ధంతి లోపలికి వచ్చే సంవత్సరం మనం జనవరి పద్దెనిమిది లోపల అన్ని మండలాల హెడ్ క్వార్టర్స్ లో కూడా మనం ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని మనం పెట్టుకోబోతా ఉన్నాం. దానికి నేను నేను ఇచ్చే సూచన ఏంటంటే, విగ్రహం ఒకరే స్పాన్సర్ చేయకుండా, దానికి అయ్యే ఖర్చు ఒకరే పెట్టుకోకుండా, అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా, నేను కూడా వెయ్యి రూపాయలు వేస్తాను, వెయ్యి వేస్తాను, రెండు వేలు వేస్తాను, మూడు వేలు వేస్తాను. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం ఉండేటట్టుగా అలా వెయ్యి రూపాయలైనా పర్వాలేదు, అందరం కలిసి చేసుకుందాం, పండగలాగా చేసుకుందాం. అది ఒక విగ్రహం అంటే అన్నగారి విగ్రహం చూస్తే ఇది మాది అన్న భావన అందరిలో ఉండాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. దయచేసి అందరం కూడా భాగస్వామ్యం అయ్యి ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో కూడా అన్నగారి విగ్రహం, పెద్ద విగ్రహం పెట్టుకున్నామని నేను ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.